జగన్మోహన్ రెడ్డినే కాదు, Pawan కళ్యాణ్ కూడా కెలికి పారేస్తున్నారు షర్మిల. తాజాగా Janasena అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ ఇప్పుడు చేగువేరా గద్దర్ సిద్ధాంతాలకు నీళ్లు వదిలేశారని, మోదీ అమిత్ షా సిద్ధాంతాలకు ఆదర్శంగా తీసుకున్నారని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల విమర్శించారు. ఆర్ఎస్ఎస్ భావజాలను జీర్ణించుకొని Janasena ను ఆంధ్ర మతసేన పార్టీగా మార్చేశారు అంటూ ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. Janasena పార్టీ అంట ఇప్పుడు ఆంధ్ర మతసేన పార్టీగా మారిపోయిందట. ఇప్పుడు తాజాగా ఈమె కొత్త పల్లె అందుకున్నారు. ఎందుకంటే మొన్న ఆవిర్భావ దినోత్సవ వేడుకలో ఆయన చెప్పింది ఏంటంటే, అసలైన సెక్యులరిజం నాది, అసలైన సెక్యులర్ పార్టీ మాది అని చెప్పుకొచ్చారు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటా ఉంటుంది మాది సెక్యులరిజం పార్టీ, సెక్యులర్ పార్టీ అనేది. కానీ వాళ్ళు అక్కడ ఒక మతానికే ఒత్తాసు పలుకుతారు అనేది కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న విమర్శ. ముస్లిం మైనార్టీ ఓటు బ్యాంకు కోసం రాజకీయాలు చేస్తారు అనేది కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న విమర్శ. మరి అది ఆమెకు తగిలిందో ఏమో, ఇప్పుడు ఆమె పీసీసీ చీఫ్గా ఉన్నారు కాబట్టి ఒక్కసారిగా Janasena అధినేత Pawan కళ్యాణ్ మీద విరుచుకుపడ్డారు. ఏకంగా ఆంధ్ర మతసేనగా మార్చేశారు అంటూ సర్టిఫికెట్ ఇచ్చారు. అంటే ఇక్కడ ఓకే, ఆయన సనాతన దీక్ష తీసుకున్నారు, సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారంటే ఆయన ఖచ్చితంగా నేను పక్కా హిందుత్వవాదిని ఓపెన్గా చెప్పుకుంటున్నారు. అంతేగాని నేను ఏదో ముసుగేసుకున్న హిందువునో ముసుగేసుకున్న క్రైస్తవుడిని అని చెప్పట్లేదు కదా. దాని మీద విమర్శలు ఎందుకు? పైగా Pawan కళ్యాణ్ ఇప్పుడు కెలుక్కోవడం ఎందుకు? Pawan కళ్యాణ్ కెలికితే జన సైనికుల దాడి నుంచి తట్టుకోగలరా అనేది ఆ Janasena పార్టీ నాయకులు చెబుతున్నమాట. ఏది ఏమైనా మొత్తానికి Pawan కళ్యాణ్ కూడా విమర్శించడం మొదలు పెట్టేశారు షర్మిల.